నిన్నటి రోజున
ఫోటో కూడా
ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి బీటెక్ రవి గారి గురించి కొంతమంది వ్యక్తులు మాట్లాడడం జరిగింది. బీటెక్ రవి గారి గురించి మాట్లాడే స్థాయి శక్తి వీళ్ళకు ఎవరికైనా ఉందేమో చెప్పాలా? ఎందుకంటే వైసీపీ పార్టీలో నెలవారీ జీతం తీసుకుంటూ ఉన్న వ్యక్తులు కూడా బీటెక్ రవి గారి మీద స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఓరోసులు గారు చాలా జాగ్రత్తగా మాట్లాడండి ఏదైనా మాట్లాడే మాటలు. హాల్ గంగాధర్ గారు, మీరు కేసులో ఇరుక్కున్నప్పుడు మీరు ఏ వ్యక్తులకు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులకు మమ్మల్ని కేసులో లేము, మమ్మల్ని తప్పించండి అని చెప్పి మీరు వేడుకోలేదా? మీ యొక్క పద్ధతి మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ప్రతి ఒక్కరికి వైసీపీ నాయకులకు హెచ్చరిస్తున్నాం. బీటెక్ రవి గారు ఒక నిప్పులాంటి వ్యక్తి, ఆయన గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. బీటెక్ రవి గారు రామ్ గోపాల్ రెడ్డి గారి ఎలక్షన్లో ఏదో వైసీపీ నాయకులతో బీటెక్ రవి గారు మాట్లాడి ఆయనను ఓడించేదానికి ప్రయత్నం చేశారని మీరు అవాస్తవమైన మాటలు మాట్లాడుతున్నారు. బీటెక్ రవి గారు కాదండి, మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో బీటెక్ రవి గారి గెలుపు కోసం వైసీపీ నాయకులు కృషి చేసినారా లేదా మీరే ఆత్మవిశ్వాసంగా మీరు చూసుకోండి ఒకసారి. ఎంత వరకు మీరు డబ్బులు తీసుకొని ఆ రోజు బీటెక్ రవి గారిని గెలిపించింది, వివేకానంద రెడ్డి గారిని ఓడించింది వాస్తవం కాదా? ఈ యొక్క కేసులో ఇరుక్కున్నప్పుడు మా యొక్క ఆరోగ్యం బాగలేదని కూడా మీరు బీటెక్ రవి గారు కానీ వాళ్ళకు అన్నదమ్ములకు ఫోన్ చేసి మీరు మాట్లాడేది నిజం కాదా?
నమస్కారం.
ఒక కొన్ని కొంతమంది కౌన్సిలర్లు మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పిన మాటలు వాస్తవం కాదా?
సార్.
కొద్దిగా ఏదైనా మాట్లాడేటప్పుడు విలువలతో కూడిన రాజకీయాలు చేయండి. ఖబర్దార్, మీరు ఎప్పుడైనా కానీ బీటెక్ రవి గారి గురించి మాట్లాడితే మీ జాతకాలు, ప్రతి ఒక్కరి జాతకాలు మా చేతిలో ఉన్నాయి. బీటెక్ రవి గారు నిప్పులాంటి మనిషి, ఆయన ఏ రోజు తప్పు చేయరు.